ఇజ్రాయెల్పై ఇరాన్ 200 బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. అయితే ఈ దాడిని తమ రక్షణ వ్యవస్థ సమర్థంగా ఎదుర్కొందని, ఇరాన్ యొక్క విఫల ప్రయత్నం అని, దీనిపై ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉంటుందని ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు తెలిపారు. అలాగే ఇరాన్ కూడా తమ దాడి ముగిసిపోయిందని, మళ్ళీ తిరిగి తమపై అటాక్ చేస్తే చాలా విపత్కర పరిస్థితులు ఇజ్రాయెల్ ఎదుర్కొంటుందని ఇరాన్ ప్రధానమంత్రి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే ఇటీవల ఇజ్రాయెల్ గాజాపై తమ యుద్ధం చేస్తూనే ఇటు హిజ్బుల్లా, లెబనాన్ దేశంలో హిజ్బుల్లాపై టెర్రరిస్ట్ గ్రూప్పై అటాక్ చేయడం జరిగింది. ఇటీవల హిజ్బుల్లా చీఫ్ను మిసైల్ అటాక్లో చంపడం జరిగింది. సో దానికి ప్రతీకారంగానే ఇరాన్ కూడా హిజ్బుల్లాకు అనుకూలంగా అండ్ హమాస్కు, హౌతీలకు అనుకూలంగా ఇరాన్ దాడి చేసినట్టు తెలుస్తుంది. అలాగే అమెరికా కూడా ఈ చర్యను తీవ్రంగా ఖండించింది. ఇటువంటి చర్యలకు అమెరికా వ్యతిరేకం, ఇజ్రాయెల్ సపోర్టుగా ఉంటుందని.